Welcome to my channel. ఇప్పుడు మరో అప్డేట్ అయితే మీ ముందు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే మహిళలకు పట్టాలు. మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది CM చంద్రబాబు నాయుడు గారు. ఫిబ్రవరి 1వ తారీఖున కొత్త పథకం అయితే ప్రారంభించబోతున్నారు. పేదలకు ఇళ్ల స్థలాలు గ్రామ పట్టణాల్లో, గ్రామాల్లో 3 సెంట్ల స్థలం, పట్టణాల్లో 2 సెంట్ల స్థలం ఇవ్వనున్నారు. ఆ అర్హతలు ఏంటి, ఈ పూర్తి విధి విధానాలు తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీకోసం ఈ వీడియో కంటే ముందుగా అప్డేట్స్ ఇవ్వడానికి వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను ఫ్రెండ్స్. మీ నెంబర్లు అయితే ఎక్కడ దాంట్లో కనబడవు కాబట్టి మీరు హ్యాపీగా ఫాలో చేయొచ్చు. పూర్తిగా డిస్క్రిప్షన్ అయితే లింక్ ఉంటుంది. పూర్తిగా వివరాలకు వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మనం ఇంకా వివరాలకు మనకు వచ్చిన సమాచారం ఏంటంటే, మనకు వచ్చిన సమాచారం మీకు చదివి వినిపిస్తాను ఫ్రెండ్స్. తర్వాత దాని గురించి పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే రాష్ట్రంలో దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు అందిస్తామనేసి హామీ ఇవ్వడం ప్రభుత్వం అమలు చేయనుంది. అర్హులైన నిరుపేదలకు గృహ నిర్మాణం కోసం గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు స్థలాన్ని కేటాయించేలా మార్గదర్శకాలు జారీ చేసింది. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇళ్ల స్థలాలు పట్టాలు మహిళల పేరిట ఇవ్వనున్నారు. 10 ఏళ్ల తరువాత యజమానికి పూర్తి హక్కులు రానున్నాయి. దీన్నే ఫ్రీ హోల్డ్ అని అంటారు. అయితే పట్టణాల్లో ఈ మేరకు కన్వీనియన్స్ did రూపంలో కూడా అందించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది ఫ్రెండ్స్. పట్టణ ప్రాంతాల్లో స్థలాలు అందుబాటులో లేకుంటే టిడ్కో లేదా ఇతర స్కీములు కింద హౌసింగ్ కల్పించనున్నారు. పథకం అమలు పర్యవేక్షణ కోసం రెవెన్యూ మంత్రి చైర్మన్గా కమిటీ ఏర్పాటు చేసింది. ఈ పథకం అమలు కోసం స్పష్టమైనటువంటి విధి విధానాలు కూడా మనకైతే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. దాని గురించి కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. అయితే మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. ఇళ్ల స్థలాలు వీరికి మాత్రమే వస్తాయి. అంటే దాని అర్హతలు ఏంటో కూడా ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారికి ఇళ్ల స్థలాలు ఇస్తారు అన్నమాట. మాగాణి మెట్ట కలిపి 5 ఎకరాలకు మించి ఉండకూడదు. ఆధారు, రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఈ పథకం కింద ఇంటి స్థలం కోరుకునే వారికి రాష్ట్రంలో మరెక్కడ సొంతం ఇంటి స్థలాలు, ప్లాట్లు ఉండరాదు. జగన్ హయాంలో స్థలం కేటాయించి అందులో నిర్మాణం చేయకుంటే రద్దు చేసి మరలా కొత్తగా కేటాయిస్తారు. జగన్ ప్రభుత్వం ఇంటి స్థలం కేటాయించిన పట్టా తీసుకొని వారికి అవకాశం ఉన్న చోట కొత్త పట్టా కూడా ఇస్తారు. అలాగే గతంలో ఇంటి స్థలాలు కేటాయించి దానిపై కోర్టులో కేసులు ఉంటే రద్దు చేసి కొత్తగా మరో చోట ఇస్తారనమాట. గతంలో పట్టా ఇచ్చిన గడుపులోగా ఇంటి నిర్మాణం చేసుకోకుంటే వాటిని కూడా రద్దు చేసి మరలా కొత్త స్థలం కేటాయిస్తారనమాట.
గ్రామం పట్టణ యూనిట్గా లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. గ్రామ స్థాయిలో వచ్చే దరఖాస్తులు విఆర్ఓ లేదా ఆర్ఐలు పరిశీలిస్తారు. గ్రామ పట్టణ స్థాయిలో సభలు నిర్వహించి ప్రజల సమక్షంలో ముసాయిదాలు లబ్ధిదారులు జాబితాను ప్రవేశపెడతారు. తర్వాత తుది జాబితాను జిల్లా కలెక్టర్ ఆమోదిస్తారు. ఇంటి స్థలానికి ఆధారు, రేషన్ కార్డు అనుసంధానం చేస్తారు. దీంతో గతంలో ఇల్లు స్థలం తీసుకున్నవారు మరెక్కడైనా సొంత ఇల్లు కలిగి ఉన్నవారు దరఖాస్తు చేసుకుంటే ఆ విషయం పూర్తిగా తెలిసిపోనుందన్నమాట. స్థలం కోసం భూసేకరణ కూడా చేస్తున్నారన్నమాట. పేదలందరికీ ఇల్లు పథకం కోసం అందుబాటులో ఉన్న ప్రభుత్వ భూములను పరిశీలించాలనేసి జిల్లా కలెక్టర్లకు ప్రభుత్వం ఆదేశించింది. ఇప్పటికీ వివిధ ప్రభుత్వ శాఖ విభాగాలకు పెద్ద ఎత్తున భూములు కేటాయించారు. అందులో నిరుపయోగంగా ఉన్నవి లేదా ఇళ్ల స్థలాలకు అనుకూలంగా ఉన్న వాటిని ఉపయోగించుకోవాలనేసి ప్రభుత్వం అయితే ఆదేశించింది. దీనివల్ల భూసేకరణ భారం తగ్గుతుంది. అసైన్డ్ భూములపై దృష్టి పెట్టాలనేసి ఆదేశించింది. గ్రామ ప్రాంతాల్లో పేదలకు గ్రామ కంఠం పరిధిలో ఇళ్ల స్థలాలు ఉంటే వాటిని పరిగణలోకి తీసుకోవాలనేసి రెవెన్యూ శాఖ స్పష్టం చేసింది ఫ్రెండ్స్. అలాగే పర్యవేక్షణకు కమిటీ నెంబర్లు కూడా ఎవరనేది చెప్తాను ఫ్రెండ్స్. పేదలందరికీ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర జిల్లా స్థాయిలో పర్యవేక్షించేందుకు కమిటీలను ఏర్పాటు చేశారు. రాష్ట్ర స్థాయిలో రెవెన్యూ శాఖ మంత్రి చైర్మన్గా కమిటీ ఏర్పాటైంది. ఇందులో పురపాలక, గృహ నిర్మాణ శాఖలు మంత్రులు, ఆయా శాఖల కార్యదర్శులు, రెవెన్యూ శాఖ స్పెషల్ సిఎస్, సిసిఎల్ఏ, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సభ్యులుగా ఉంటారు. సబ్ కన్వీనర్గా అదనపు సిసిఏలు ఉంటారు. ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఆయా శాఖల మధ్య సమన్వయం కోసం రెవెన్యూ శాఖ స్పెషల్ సిఎస్సి నేతృత్వం అధికారులు కమిటీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. జిల్లా స్థాయిలో పేదలందరికీ ఇళ్ల పథకం అమలు చేయాలనేసి జాయింట్ కలెక్టర్లకు, నోడల్ అధికారులకు, డిప్యూటీ కలెక్టర్లకు, సమన్వయం అధికారులకు వ్యవహరిస్తారనేసి ఇందులో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, 1వ తారీఖున కూడా కొన్ని ఇల్లు కూడా రెడీ చేసి పెట్టున్నారు. అవి కూడా ఏంటో చెప్తాను ఫ్రెండ్స్. 1,14,000 గృహాల నిర్మాణాలు కూడా పూర్తయినాయి. ఇది సీఎం చేతుల మీదుగా కూడా అందరి లబ్ధిదారులకి మంత్రి పార్థసారథి గారు దీని గురించి అయితే వెల్లడించారు. అయితే విజయవాడలో ఉన్నటువంటి మన రాష్ట్రంలోని 1,14,000 గృహాల నిర్మాణాలు పూర్తయ్యాయని సమాచారం గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు వెల్లడించారు. ఫిబ్రవరి 1న పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు నియోజకవర్గంలో తేతీలలో జరిగే కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా లబ్ధిదారులకు చేతికి ఇంటికి తాళాలు అందజేస్తారు మంత్రి గారు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ ఆయా రోజున ఎమ్మెల్యేలు, ఇతర ప్రతినిధులతో ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని చెప్పారనమాట. అంటే ఆల్రెడీ టిడ్కో ఇల్లుని కొన్ని నిరుపయోగం ఉన్నన్నింటినీ పూర్తి చేసి ఎవరైతే అర్హులైతే ఉన్నారో వాళ్ళకందరికీ మరలా వాళ్ళకి ఇళ్ళని కేటాయించాలనేసి అయితే ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి 1వ తారీఖున ఈ పథకాన్ని మొదలు పెడుతూ, అలాగే ఏ ఇల్లు అయితే పూర్తయినా ఆ ఇల్లుని అర్హులైనందరికీ ఇంటి స్థలాలని ఇవ్వబోతున్నారు మన ముఖ్యమంత్రి చేతుల మీదుగా. అలాగే కొన్ని కొన్ని నియోజకవర్గాలు కూడా ఆయా ఎమ్మెల్యేల చేతుల మీద కూడా ఈ కార్యక్రమాన్ని జరగాలనేసి అయితే ప్రభుత్వం నిర్దేశించింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, అయితే అర్హులందరికీ కూడా ఈ పేదలందరికీ ఇళ్ల స్థలాలని కేటాయించాలనేసి మన ప్రభుత్వం గట్టిగా నిర్ణయించుకుంది. మన CM Chandrababu Naidu గారు చెప్పడం కూడా జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్టు లైక్ చేయండి. చిన్న చిన్న పొరపాట్లు తడబాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.